కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ముందు మంత్రి సీతక్క పర్యటనలో భాగంగా స్థానిక ఎమ్మెల్యేకు ప్రోటోకాల్ పాటించకుండా అధికార కార్యక్రమం నిర్వహించినందుకు ఎమ్మెల్యే కోవలక్ష్మి నల్ల రిబ్బన్ ధరించి బీఆర్ఎస్ కార్యకర్తలతో ధర్నా నిర్వహించారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఫైర్ అయిన ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి.
స్కూల్ మధ్యలో ఏంటి పార్టీ ప్రోగ్రామ్, పార్టీ జెండాలు సరే బయట పెట్టుకొని మేము ఏమనుకో స్కూల్ మధ్యలో ఒకటి. తర్వాత ఇది మేము నిన్న చేసింది కానీ ఇవన్నీ మొత్తం టోటల్గా తర్వాత అన్ని పార్టీ ప్రోగ్రామ్స్ లాగా. ఒక్క నిమిషం ఆగు. ఇది నువ్వు అభివృద్ధి చేయి, మేము నీకు సహకరిస్తాం. కానీ ఇక్కడ వ్యతిరేకంగా చేస్తూ మా మీద పెత్తనాలు చెల్లిస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు. ఇక్కడ ఎవరైతే విశ్వప్రసాద్ అనేటోడు ఎవడండి? విశ్వప్రసాద్ ఎవడండి? నిన్న మా కార్యకర్తలు లంజ కొడుకు అని తిట్టిండు. ఎవడు వాడు? లంజ కొడుకు వాడు విశ్వప్రసాద్ గాడు. ఆ లంజ కొడుకు మేమంటాం, రారా లంజ కొడుక, మేము నీకు సమాధానం చెప్తాం. ఎవరు వాళ్ళు చెప్పండి? వాడు లంజ కొడుకు అని మా కార్యకర్తలు అంటాడా? నేను ఇవాళ అంటున్నా లంజ కొడుకు విశ్వప్రసాద్ గారు రా రా, ప్రజల తెలుసుకుందాం. కానీ మళ్ళీ ఒక్కసారి మేము చెప్తున్నాం, నువ్వు అధికార పరంగా ప్రోగ్రామ్స్ పెట్టినావంటే మాత్రం నీ సంగతి చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఈ రోజు ఒక మహిళ ఎమ్మెల్యేకి ఇవాళ వీళ్ళు ఇద్దరు కలిసి వాడు ఎవడితే సామ్నాయక్ గాడు ఒకడు, తర్వాత వాడు దేశం పోయి దేశం నుంచి వచ్చి ఇక్కడ మొన్న 10 సంవత్సరాలుగా మరి పదవులు అనుభవించిన వంటి వాని భార్య 2 సార్లు మంత్రిగా అయింది, మన ఎమ్మెల్యేగా ఉండే, మరి ఇక్కడ ఎమ్మెల్యే కోసం వచ్చిండు. ప్రజలు బుద్ధి చెప్పారు, ఇంకా బుద్ధి వస్తలేదు వాళ్ళకి. మేము ఒకటి చెప్తున్నాం, ఇవాళ సామ్నాయక్ గాని విశ్వప్రసాద్ గాని ఇవాళ మీరు ప్రజల్లో, మీరు ఇవాళ ప్రజా సమస్యలు ఇవాళ మీ ప్రభుత్వం ఉంది, మీ ముఖ్యమంత్రికి చెప్పండి, మీ మంత్రి గారికి చెప్పండి, ఇంకా ఎవరు మంత్రులను తీసుకొస్తారు తీసుకురండి, మేము కాదనట్లేదు, మీరు అభివృద్ధి చేయడానికి చేయండి. కానీ ఇవాళ కోవలక్ష్మి ఎస్కార్డ్ పెట్టద్దు, కోవలక్ష్మికి ఏం చేయొద్దు అంటే చేయకుండా మాకు పర్వాలేదు. ఇవాళ మా ప్రజలు గెలిపించారు కాబట్టి మేము ప్రజల్లో ఉంటాం. ప్రజలకు ఎప్పుడు కూడా నిత్యంగా మేము ప్రజల్లో ఉంటూ మమ్మల్ని ఎప్పుడు కూడా, ఇప్పుడు కాదు, దాదాపు 35 సంవత్సరాల నుంచి నాకు ఏకదాటిగా నన్ను ప్రజలు గెలిపిస్తూ వస్తున్నారు. ఇవాళ ఇక్కడ ఈరోజు కొమరం భీం జిల్లా ఏర్పడిందంటే ఇవాళ జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసిన వంటి మరి మహావీరుని గుర్తించేసి ఆ రోజు కేసీఆర్ గారు ఆయన పుణ్యంతో ఇక్కడ జిల్లా అయింది. ఇవాళ ఇంత మంచి కలెక్టర్ ఆఫీసులు, ఇవాళ ఎస్పీ ఆఫీసులు, ఇవాళ మెడికల్ కాలేజ్లు, హాస్పిటళ్ళు ఇవన్నీ మేము తెచ్చినాం. మీరు చూడండి రా, చూస్తున్నారా లేదా? ఆ సామ్నాయక్ కానీ కనబడతలేదా? విశ్వప్రసాద్ కానీ కనబడతలేదా? ఇవాళ